మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. క్రాంతి అంటే వెలుగు, సంక్రాంతి అంటే సరి అయిన వెలుగు. జ్ఞానం మనసులో వెలగడం అనేదానికి ప్రతీకగా క్రొత్త పంటలు మన ఇంటికి వచ్చే శుభ సందర్భంలో సంక్రాంతి పండుగ జరుపుకుంటాము. ఈ నవీన కాలంలో మర్చిపోతున్న మన సంప్రదాయాలను మన తర్వాత తరం వారికి అందజేయాలన్న సదుద్దేశంతో అభయ విద్యానిధి సొసైటీ సంఘంగా సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. అభయ విద్యానిధి సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు పల్లెటూరి వాతావరణమును తలపించాయి. మన ప్రాచీన సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే విధంగా వేడుకలు సాంప్రదాయబద్ధంగా కొనసాగాయి. రంగురంగుల రంగవల్లికలను అందంగా అలంకరించి ఆ రంగవల్లుల చుట్టూ పాటలతో ఎంతో ఆనందంగా కోలాహలంగా నృత్యాలతో అలరించారు. అలాగే కోడిపందాలు. కోడిపందాలలో ఇద్దరి మధ్యలో పోటీలు పెట్టి ఎంతో ఆహ్లాదంగా జరిగాయి. ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు భోగిపండ్లు పోసి భోగి విశేషాలు, భోగిపళ్ల విశేషాలు తెలిపి అందరినీ ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పేరంటంలాగా చేశారు. ముందుగా కృష్ణుడికి భోగిపళ్ళు పోసి ఆ తర్వాత పిల్లలకి భోగిపళ్ళు పోశారు. మనలోని దుర్గుణాలను భోగి మంటలలో వేసి కొత్త సద్గుణాలు మనలోకి స్వాగతించే సంస్కృతిని అందరికీ తెలియజేస్తూ భోగిమంటలు వేసి ఆటపాటలతో ఆహ్లాదంగా భోగిమంటల చుట్టూ నృత్యాలు చేసి అందరూ ఆనందించారు. కొత్త పంట మీ ఇంటికి వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో ఆ ఆనందాన్ని అందరితో పంచుకుని ఆ కొత్త పంటని స్వాగతించారు. ఇందులో ప్రముఖులు శ్రీమతి లక్ష్మీ బాలయ్య గారు, అలాగే గెట్స్ ఇంజనీరింగ్ కాలేజీ శ్రీమతి పద్మావతి గారు, అభయ విద్యానిధి ఫౌండర్ చైర్మన్ వసుంధర గారు, ప్రెసిడెంట్ మాధవీలత, సెక్రటరీ వరలక్ష్మి గారు, treasurer Indira Inner Wheel Club president Sunitha, Lions Club member Renuka గారు, జయలక్ష్మి, ఆర్ఎస్ఎస్ సభ్యురాలు పద్మ గారు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ తాను కూడా బ్యాట్ పట్టుకుని సరదాగా క్రికెట్ ఆడారాయన.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
స్వయంగా టాస్ వేశారు.
అభయ విద్యానిధి సంస్థ తరపున ప్రజలందరికీ, మా మెంబర్స్కు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
గ్రౌండ్లోనే కూర్చుని క్రీడాకారుల్లో జోష్ నింపారు.
మేము మామూలుగా ఆడపిల్లల చదువు కోసమే ఈ సంస్థను స్థాపించినాము. అదే మా ధ్యేయంగా పెట్టుకొని చేసుకుంటా ఉన్నాము. కానీ ఇప్పుడు విద్యార్థులను చూస్తుంటే మన సంస్కృతిని వాళ్ళు మర్చిపోతా ఉన్నారు రాను రాను రోజుల్లో.
రైట్గా రెండు వందల ఇరవై ఏళ్ల చరిత్ర కలిగిన సికింద్రాబాద్ అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
కాబట్టి ఈ సంస్థ ఈ సం సంక్రాంతి అనేది మన పండగ.
శనివారం ఉదయం రైల్వే స్టేషన్ నుంచి ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఇది మన పండగలను మనము ఏ విధంగా జరుపుకోవాలా, మన పండగ ఎట్లా జరుపుకుంటా ఉన్నారని తెలిసేదానికే మొత్తం సంక్రాంతి కాన్సెప్ట్ ను మేము ఈ ప్రాంగణంలోకి తీసుకొని వచ్చినాము.
ఇంటికొకరు చొప్పున రావాలన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా పలువురు ఎమ్మెల్యేలు కూడా హాజరవుతారని తలసాని స్పష్టం చేశారు.
అంటే సంక్రాంతి అంటే ఎద్దు బండి, కోళ్ల పందాలు, పాల పొంగు, కొత్త పంట మన ఇంటికి వస్తుంది.
సికింద్రాబాద్ పేరు మార్చే కుట్ర జరుగుతుందని, అది తుగ్లక్ నిర్ణయాలకు చిహ్నమన్నారాయన.
కొత్త పంట వచ్చినందుకు రైతులనంతా పిలిచి మనము మన ధాన్యాలు వాళ్ళు ఇచ్చిన ధాన్యం తీసుకొని వారిని సంతృప్తి పరిచి మనం పంపిస్తాము.
సికింద్రాబాద్ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి అంశంలో సికింద్రాబాద్లో, సికింద్రాబాద్ కంటోన్మెంట్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది,
అంటే కొంత కొత్త పంట అంటే సంక్రాంతి లక్ష్మి మన గృహంలోకి చేరడం అనేమాట. అట్లే పాల పొంగు, పిల్లలకు దిష్టి, ఐదేండ్ల లోపల పిల్లలకు దిష్టి తగలకుండా ఇప్పుడు వచ్చే పంట రేగి పండ్లు, కనిపిత్తనాలు అవన్నీ కలిపి వాళ్ళకి దిష్టి తీసి భోగి పండ్లని ఒక కార్యక్రమం చేస్తాము.
ఇంటికి ఒక్కోరు రండి. ఇదే మన యొక్క అస్తిత్వం, మన ఆత్మ గౌరవం. అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
భోగి పండ్లు, పాల పొంగు, భో అది భోగి ఇవన్నీ మనం చేస్తాము.
నేను ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తా ఉన్నాం.
ఇవి సంక్రాంతి సంబరాల్లో భాగంగా అవన్నీ కలిపి మేము ఈ ప్రాంగణంలో అందరూ సభ్యుల సహకారం వల్ల, అందరి సభ్యుల సహకారం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము చేసినాము.
కోనసీమలో సంక్రాంతి సంబరాల్లో అత్యంత కీలకమైన జగ్గన్న తోట ప్రభల తీర్థం ముగిసింది. ఏకాదశ రుద్రులు కొలువైన జగ్గన్న తోట ప్రభల తీర్థానికి నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉంది.
మేము అనుకున్నట్లు అందరి వల్ల ఈ కార్యక్రమము దిగ్విజయంగా సాగింది.
ఈ ఏడాది రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించడంతో మరింత గ్రాండ్గా నిర్వహించారు.
ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ, మీడియా ప్రతినిధులకు, మా మెంబర్స్కు అందరికీ ధన్యవాదాలు.
లక్షలాది మంది భక్తుల రాకతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
ఈ సంక్రాంతి సంబరాలు అనేది మేము చేయడంలో ముఖ్య ఉద్దేశం అంటే ఇది ఆడవాళ్ళందరూ కలిసి చేసే వేడుక అన్నమాట.
భాజా భజంత్రీలు, బ్యాండ్ మేళాలు, బాణసంచా కాల్పులతో ప్రభలను పురవీధుల్లో ఊరేగిస్తూ జగ్గన్న తోటకు తీసుకొచ్చారు.
ఒక పల్లె వాతావరణం ఇక్కడ ఇవ్వ ఉండాలనే ఉద్దేశంగా మేము నులక మంచాలు, పూర్వం ఇట్లా చెరుకు గడలు, పాల పొంగు అన్ని పూర్వం ఇండ్లలో ఎట్లా చేసుకుంటున్నారు, గొబ్బెమ్మలు పెట్టుకోవడము, ఇవన్నీ అందరికీ తెలియాలా.
శివనామ స్మరణతో గ్రామాలు మార్మోగాయి. నెమలి పించాలు, రంగురంగుల వస్త్రాలు, పూల మాలలతో శోభాయమానంగా అలంకరించిన ప్రభలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. దాదాపు నాలుగు లక్షల మంది ప్రభల తీర్థాన్ని తలకించినట్లు చెప్తున్నారు.
ఇప్పుడు రాను రాను కాలంలో మన సంస్కృతి అనేది తగ్గిపోతా ఉంది, పిల్లలకు తెలియడం లేదు. వేరే దానిపైన ఉన్న ఇది ఇక్కడ ఎందుకుంది, దీనివల్ల పర్యావరణంలో కూడా ఎంత మార్పు వస్తుంది, ఒక భోగి మంటలు వేస్తే ఎంత మార్పు ఉంటుంది పర్యావరణంలో అనే దానికి అది కూడా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము.
ఇక ప్రభల తీర్థం జరుగుతున్న సమయంలో అంబాజీపేటకు చెందిన జనసేన నాయకుడు ఓవర్ యాక్షన్ చేశాడనే విమర్శలు వెలువెత్తుతున్నాయి.
ప్రజలందరూ వేరే పండగల కన్నా సంక్రాంతికి ప్రాముఖ్యత ఇచ్చి సంక్రాంతి పండగను ప్రతి వాడలో ఈ విధంగా జరుపుకోవాలా, అంటే ఊరంతా ఒక పల్లె వాతావరణంలో ఉండాలా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేసినాము.
ఆయనకు ఎలాంటి ప్రోటోకాల్ లేకపోయినప్పటికీ సైరన్ మోగిస్తూ హల్చల్ చేశారు. దీంతో భక్తులు తీవ్ర అసహనానికి గురయ్యారు. అతన్ని కంట్రోల్ చేయలేదంటూ పోలీసులపైన విమర్శలు వచ్చాయి.
ఇది చేసినందుకు అందరి సహకారం కూడా మాకు వచ్చింది. మేము అనుకున్నట్ల ఈ ప్రాంగణం అంతా ఒక పల్లె వాతావరణం మాదిరి మేము చేయగలిగినాము.
భాగ్యనగరంలో సంక్రాంతి సంబరాలు కొనసాగుతున్నాయి. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్ లోకేష్ తాను కూడా బ్యాట్ పట్టుకుని సరదాగా క్రికెట్ ఆడారాయన.
ఉట్టి కొట్టేది, భోగి, దాసరి అందరినీ పిలిపించినాము.
స్వయంగా టాస్ వేశారు.
ఎద్దుల బండ్లు అందరూ వచ్చి ఈ కార్యక్రమం బాగా జరిగింది.
గ్రౌండ్లోనే కూర్చుని క్రీడాకారుల్లో జోష్ నింపారు.
నిజంగా పల్లె వాతావరణాన్ని మేము అనుకున్నట్లు చేయగలిగినాము. దీనికి మా సభ్యులందరి సహకారం కూడా మాకుంది. అందరికి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. కోడి పందాలు ఆట అనేది ఇప్పుడు వాళ్లకు తెలీదు. కోడి పందాల ఆనవాయితీ ఉండాలనే విధంగా మేము కోడి కోళ్ల మాదిరి మాస్కులు వేసుకొని వచ్చి ఆ పందాలు ఎట్లుంటాయని తెలియాలనే ఉద్దేశంతో మేము కోడి పందాలు కూడా చూపించినాము.
రైట్గా రెండు వందల ఇరవై ఏళ్ల చరిత్ర కలిగిన సికింద్రాబాద్ అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
భోగి మంటలు ఆడేటప్పుడు కూడా, భోగి ఆడేటప్పుడు సూర్యుని మంత్రం చెప్పుకుంటూ మనలో ఉండే గుణము ఏదైతే చెడ్డ గుణం ఉంటుందో అది ఈ భోగి మంటలో, ఇప్పుడు ఈ పండగ మనకు తొలి పండగ అవుతుంది మన తెలు ఈ పండగలో ఆ మన ఉండే లోపం ఏది ఉందో అది ఆ భోగి మంటల్లో వేసి ఆ అగ్నిదేవుని సాక్షిగా మనము మనలో ఉండే సంస్కారాన్ని పైకి తెచ్చుకోవాలి.
శనివారం ఉదయం రైల్వే స్టేషన్ నుంచి ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇంటికొకరు చొప్పున రావాలన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా పలువురు ఎమ్మెల్యేలు కూడా హాజరవుతారని తలసాని స్పష్టం చేశారు. సికింద్రాబాద్ పేరు మార్చే కుట్ర జరుగుతుందని, అది తుగ్లక్ నిర్ణయాలకు చిహ్నమన్నారాయన.
సికింద్రాబాద్ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి
అగ్నిదేవుడు ఎట్లా వెలుగుతుందో మనలో ఉండే సంస్కారం అట్లా వెలగాలనే ఉద్దేశంగా ఆ భోగి మంటలు కూడా ఆడుతూ మేమందరము పేడకళ్ళు, అదే నెయ్యి నెయ్యి బియ్యము అన్ని కలిపి భోగి మంటల్లో వేసి వేస్తూ దాని చుట్టూ తిరుగుతూ ఆ సంబరం కూడా చేసుకున్నాము.
అంశంలో సికింద్రాబాద్లో, సికింద్రాబాద్ నగరంలో, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది, ఇంటికొక్కరు అంటే మన యొక్క ఆత్మగౌరవం,
అందరికీ నమస్కారం అండి. ముందుగా గుంతకల్ ప్రజలకందరికీ మా అభయ విద్యానిధి తరపున సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే కనుమ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా.
అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ అందరూ కూడా ఇన్వైట్ చేస్తాం.
ఈ రోజు మేము అభయ విద్యానిధి అంటే మీ అందరికీ తెలుసు, ఆడపిల్లల చదువు కోసం మేము పనిచేస్తుంటాము.
కోనసీమలో సంక్రాంతి సంబరాల్లో అత్యంత కీలకమైన జగ్గన్న తోట ప్రభల తీర్థం ముగిసింది.
ఆడపిల్లల చదువుకే కాకుండా వాళ్ళలో వాళ్లకు మన సంస్కృతి ఎలా ఉంటుంది అనేది తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము అభయ విద్యానిధి వాళ్ళు ఈ సంక్రాంతి సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఏకాదశ రుద్రులు కొలువైన జగ్గన్న తోట ప్రభల తీర్థానికి నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఏడాది రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించడంతో మరింత గ్రాండ్గా నిర్వహించారు.
ఈ సంబరాల్లో మాకు ఇతోధికంగా సహాయం చేసిన మా సంస్థ చైర్మన్ వసుంధరాదేవి గారికి, వాళ్ళ వాళ్ళ భర్త గారైన సత్రసాల జగదీష్ గుప్తా గారికి మా అభయ విద్యానిధి సంస్థలందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
లక్షలాది మంది భక్తుల రాకతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. భాజా భజంత్రీలు, బ్యాండ్ మేళాలు, బాణసంచా కాల్పులతో ప్రభలను పురవీధుల్లో ఊరేగిస్తూ జగ్గన్న తోటకు తీసుకొచ్చారు.
అలాగే ఈ సంక్రాంతి సంబరాలను చూసిన తర్వాత ప్రజల్లో ఒక ఉత్సాహం వచ్చి మన సంస్కృతిని ప్రతి ప్రతి కుటుంబంలో వాళ్ళు కూడా మన సంస్ మన సంస్కృతిని వాళ్ళ పిల్లలకు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాము.
శివనామ స్మరణతో గ్రామాలు మార్మోగాయి. నెమలి పించాలు, రంగురంగుల వస్త్రాలు, పూలమాలలతో శోభాయమానంగా అలంకరించిన ప్రభలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. దాదాపు నాలుగు లక్షల మంది ప్రభల తీర్థాన్ని తలకించినట్లు చెబుతున్నారు.
ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రతినిధులకు, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులకు మా అభయ విద్యానిధి తరపు నుంచి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
అభయ విద్యానిధి జరిపినటువంటి సంక్రాంతి సంబరాలు చాలా ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి.
ఇక ప్రభల తీర్థం జరుగుతున్న సమయంలో అంబాజీపేటకు చెందిన జనసేన నాయకుడు ఓవర్ యాక్షన్ చేశాడని విమర్శలు వెలువెత్తుతున్నాయి.
ఇంతమంది మహిళలు ఈ సాయంత్రం అందరూ కలిసి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళందరికీ మరి అభినందనలు.
ఆయనకు ఎలాంటి ప్రోటోకాల్ లేకపోయినప్పటికీ సైరన్ మోగిస్తూ హల్చల్ చేశారు.
అట్లే దీన్ని ఇంత గొప్పగా సరిగా నిర్వహించినటువంటి, ఈ అందరికీ ఆనందాన్ని పంచినటువంటి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
దీంతో భక్తులు తీవ్ర అసహనానికి గురయ్యారు. అతని కంట్రోల్ చేయలేదంటూ పోలీసులపైన విమర్శలు వచ్చాయి.
మరి hearty congratulations to all Abhaya Vidyanidhi members and the chairman, the other group board of members
భాగ్యనగరంలో సంక్రాంతి సంబరాలు కొనసాగుతున్నాయి. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో
అందరికీ కూడా ఇది అభినందనలు.